తపాలా శాఖలో ఇక ఆ సేవలు బంద్. ప్రస్తుతం మొబైల్ ఫోన్లు, కంప్యూటర్ల ద్వారా సమాచారాన్ని పంచుకుంటున్నారు. కానీ ఒకప్పుడు బంధువులతో సమాచారం పంచుకోవాలంటే పోస్టు కార్డు ఒకటే దిక్కు. పోస్టల్ సేవల ద్వారా మాత్రమే ఉత్తరాలను పంపించేవారు. మారుతున్న కాలానికి అనుగుణంగా తపాలా శాఖ కూడా ఆధునిక సాంకేతికతను వినియోగిస్తుంది. ఇంతకాలంగా కొనసాగుతూ వస్తున్న రిజిస్టర్ పోస్టు సేవలు త్వరలోనే కనుమరుగు కానున్నాయి. ఆ సేవలను స్పీడ్ పోస్టులో కలపనున్నట్లు సమాచారం. సెప్టెంబర్ ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదు నుంచి రిజిస్టర్ పోస్టు అనే సేవ ఉండదని తెలుస్తుంది. బ్రిటిష్ రాజ్ లార్డ్ డల్హౌసీ ప్రవేశపెట్టిన ఇండియన్ పోస్ట్ ఆఫీస్ చట్టంతో రిజిస్టర్ పోస్టు సేవలు పద్దెనిమిది వందల యాభై నాలుగులో ప్రారంభమయ్యాయి. సుమారుగా నూట డెబ్బై ఒక సంవత్సరాలుగా రిజిస్టర్ పోస్టు సేవలు అందించింది. ముఖ్యమైన పత్రాలను, వస్తువులను సురక్షితంగా పంపించడానికి ప్రధాన మార్గంగా రిజిస్టర్ పోస్టు నిలిచింది. తపాలా శాఖ సేవలను అధిగమి ఆధునీకరించే ప్రయత్నంలో భాగంగానే ఈ సేవను నిలిపివేస్తున్నట్లు సమాచారం. స్పీడ్ పోస్టు ప్రధానంగా వేగవంతమైన డెలివరీకి ప్రాధాన్యత ఇస్తుండటంతో రిజిస్టర్ పోస్టు సేవలు కూడా ఇందులో కలపడం వల్ల డెలివరీలు కూడా వేగంగా చేరనున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో అని తపాలా శాఖ కార్యాలయాల్లో సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి రిజిస్టర్ పోస్టు సేవలు కనిపి.